2023 అక్టోబర్ 7వ తేదీన గాజాలో ఉన్న హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇస్రాయేల్ దేశంపై దాడి చేసి 1200 మంది ఇస్రాయేలీలను చంపివేసింది. 251 మంది ఇస్రాయేల్ ప్రజలను బందీలుగా చేపట్టి గాజాకు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్రాయేల్ దేశం గాజాలో హమాస్ దగ్గర బందీలుగా ఉన్న తమ ప్రజలను విడిపించుకోవటానికి హమాస్పై యుద్ధం చేస్తూనే ఉంది. ఈ యుద్ధంలో గాజాలో నివసిస్తున్న 67,000 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇలా ప్రాణాలు కోల్పోయిన 67,000 మంది ప్రజలలో 20,000 మంది చిన్నపిల్లలు ఉండటం విశేషం. అయితే 2 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ యుద్ధంలో గాజాలో స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కానీ, సామాన్య ప్రజలు నివసిస్తున్న నివాసాలు కానీ 90% వరకు ధ్వంసమైపోయినాయి. గాజా అంతా కూడా చిందరవందరగా మారిపోయింది. 2025 జనవరిలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కాకముందు గతంలో ఉన్న అమెరికా అధ్యక్షుడు బైడెన్ హమాస్కి ఇజ్రాయెల్ దేశానికి మధ్య శాంతిని కుదిరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఈ ప్రయత్నాల్లో భాగంగా హమాస్ తన దగ్గర ఉన్న బందీలను, తమ దగ్గర ఉన్న ఇస్రాయేల్ బందీలను కొంతమందిని విడుదల చేసింది. అలాగే ఇస్రాయేల్ దేశం కూడా తమ దేశంలో ఖైదీలుగా ఉన్న పాలస్తీనా ప్రజలను కూడా విడుదల చేసింది. అయితే 2025 జనవరిలో అమెరికాకి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత హమాస్ మిగిలిన ఇస్రాయేలీల బందీలను విడుదల చేయటానికి ఆలస్యం చేసింది. ఇలా ఆలస్యం చేసిన కారణంగా ఇస్రాయేల్ దేశం యొక్క ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఇప్పటి వరకు గాజాపై దాడులే చేశాము, కానీ ఇకపై గాజాని ఆక్రమించి గాజాలో ఉన్న హమాస్ అనే ఉగ్రవాద సంస్థ నామరూపాలు లేకుండా చేయాలని నిర్ణయించాడు. యుద్ధం కొనసాగించి గాజాని దాదాపు సగానికి పైనే ఆక్రమించేశాడు. అయితే ఈ యుద్ధాన్ని ఎలాగైనా ఆపాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెల 29వ తేదీన 20 సూత్రాలతో కూడిన ఒక ప్రణాళికను ప్రతిపాదించాడు. డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ఈ 20 సూత్రాల శాంతి ప్రణాళికకు ఇజ్రాయెల్ దేశం వెంటనే అంగీకరించింది. అయితే హమాస్ మాత్రం 2-3 రోజులు వ్యవధి తీసుకొని తమ వద్ద ఉన్న ఇశ్రాయేలీల బందీలను వెంటనే విడుదల చేయటానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. కానీ మిగిలిన అంశాలపై చర్చ జరగాలని పట్టుపట్టింది. దీని కారణంగా ఈజిప్ట్ దేశంలో సోమ, మంగళ, బుధవారాలు అనగా అక్టోబర్ 6, 7, 8 తేదీల్లో చర్చలు జరిగినాయి. ఈ చర్చలలో టర్కీ దేశం యొక్క అధికార ప్రతినిధులు, ఈజిప్ట్ దేశం యొక్క అధికార ప్రతినిధులు, ఖతార్ దేశం యొక్క అధికార ప్రతినిధులు, అమెరికా దేశం యొక్క అధికార ప్రతినిధులు, ఇజ్రాయెల్ దేశం యొక్క అధికార ప్రతినిధులు పాల్గొన్నారు. వీరు చర్చించిన తర్వాత గురువారం అనగా అక్టోబర్ 9వ తేదీ ఉదయాన ఈ 20 సూత్రాల ప్రణాళికను 2 భాగాలుగా విభజించి మొదటి భాగాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. అయితే ఈ 20 సూత్రాల శాంతి ఒప్పందం ఇజ్రాయెల్ దేశం యొక్క పార్లమెంట్లో చర్చ జరిగి ఆమోదం పొందాలి. అలా ఆమోదం పొందిన తర్వాత 24 గంటల్లో ఈ 20 సూత్రాల ప్రణాళికలో మొదటి భాగాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ఈ ప్రణాళికలో ఉన్న మొదటి భాగం అమలవటం ప్రారంభం కాగానే గాజాలో యుద్ధం ఆగిపోవాలి. గాజాలో ఎక్కడా కూడా ఆయుధాలు కనిపించడానికి వీలు లేదు. ఒకవేళ ఆయుధాలు కనిపిస్తే వాటిని వెంటనే ధ్వంసం చేయాలి. ఇజ్రాయెల్ దేశం తన సైన్యాన్ని ప్రస్తుతం ఉన్న ప్రాంతం నుంచి 6 కిలోమీటర్ల వెనక్కి వెంటనే తీసుకోవాలి. హమాస్ తమ దగ్గర మిగిలి ఉన్న ఇశ్రాయేలీల బందీలను 20 మందిని ఇజ్రాయెల్ దేశానికి అప్పగించాలి. హమాస్ తమ దగ్గర బందీలుగా ఉండి మృతి చెందిన 28 మంది ఇశ్రాయేలీల మృతదేహాలను ఇస్రాయేల్ దేశానికి అప్పచెప్పాలి.
అలాగే ఇస్రాయెల్ దేశం వైపు చూస్తే ఇజ్రాయెల్ దేశం తమ దేశంలో జీవిత ఖైదీ అనుభవిస్తున్న 250 మంది పాలస్తీనీయులను విడుదల చేయాలి. అలాగే ఇస్రాయెల్ దేశం ఇటీవల గాజాలో బందీలుగా చేపట్టిన 1700 మంది పాలస్తీనులను విడుదల చేయాలి. అలాగే ఇస్రాయెల్ దేశంలో బందీలుగా ఉండి మృతి చెందిన 15 మంది పాలస్తీనా మృతదేహాలను హమాస్కి అప్పజెప్పాలి. ఇవి కాక హమాస్ ఇస్రాయెల్ దేశంలో హమాస్ యొక్క ముఖ్య నాయకుడు మాన్వర్ భాగవత్ అనే నాయకుడిని విడుదల చేయమని ఇస్రాయెల్ దేశాన్ని అభ్యర్థించింది. కానీ ఇస్రాయెల్ దేశం దానికి అంగీకరించలేదు. ఈ అప్పగింతలన్నీ అయిపోయిన వెంటనే గాజాలోకి రోజుకి 6 ట్రక్కుల చొప్పున ఆహార పదార్థాలు రావాలి. అక్కడ ఉన్న ప్రజల యొక్క ఆకలి దప్పులు తీరాలి. ఇది ఈ ప్రణాళికలో మొదటి భాగంలో ఉన్న అంశాలు. ఇవి ఈ ప్రణాళిక మొదటి భాగం అమలవటం ప్రారంభమైన తర్వాత 72 గంటల్లో సంపూర్తి కావాలని నిర్ణయించడం జరిగింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 20 సూత్రాల ప్రణాళికలో మొదటి భాగం గాజాలో శుక్రవారం నాడు అనగా 10/10/2025న మధ్యాహ్నం నుండి అమలులోకి వచ్చేసింది. ఇస్రాయేల్ దేశం గాజాలో యుద్ధ విరమణ ప్రకటించింది. ఇక 72 గంటల్లో ఈ ప్రణాళికలో ఉన్న అంశాలన్నీ కూడా నెరవేరాలి. సోమవారం 13/10/2025 నాటికి ఇవన్నీ నెరవేరుతాయని అంటున్నారు.